టైంకి వచ్చిన నేను ఆడికంటే ఆడికి.
బాగున్నాయి టేస్ట్.
ఇవి ఒక్కో దానిలో బాగా అనిపిస్తున్నాయి చూడు. ఇవి వీడియో పెడతానని గుర్తింపు ఉండిపోతుంది తెలుసా. కొన్ని వదిలేవా చేపలంటే గీ చేపలా? దీని పొంటి బాగుంది కదా, అందుకోసం చేపలు అన్నా. పక్కకు పక్క తీసిండు కదా. మోపు తిను. ఇప్పుడు ఎవరు కలుస్తున్నాను ఇట్లా. కానీ పొద్దు మొద్దు చాలా పెద్దగా ఉన్నట్లుంది మొద్దు. ఇంట్లో పూజ ఉండేనే పొంగులు వంగుతున్నాయి నీ పూరీలు. ఇప్పుడైతే Tractor వస్తుంది ఇక, మీద కొట్టుకొని వద్దాం రా.
నమస్తే నమస్తే.
అవి లేస్తున్నాయి ఇగో, మంచిగా అనిపిస్తున్నది.
ఇగో ఈయన పది రూపాయలకు తక్కిస్తలేడు, ఈయన మీద కేసు వేయండి అని చెప్పి.
ఈ ఎండకు కింద బగ్గున మడుతున్నది. ఫ్రెండ్స్ నమస్తే. ఉగాది పండుగ అయితే అయిపోయింది. ఇక పనికి అయితే ఎక్కాలి. ఇక మూడు నాలుగు రోజులు అయితే సెలవు తీసుకొని పని ఇప్పుడు పని పోయి సహకరించది. ఇప్పుడైతే నా ఉగాది పండుగ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నాకు చాలా ఆనందం అనిపిస్తున్నది. ఇప్పుడు యాభై, యాభై ఐదు, నలభై, నలభై ఒకటి దాకా యూస్ వస్తున్నాయి. ఇంక జర పెరిగితే బాగుంటుందా. నేను పెట్టిన video one K two K చూసారనుకో మస్తు ఆనందం అనిపిస్తుంది, మంచి చేయాలనిపిస్తుంది వీడియోస్. ప్లీజ్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మన ఇప్పుడైతే పనికి పోయినా అనుకో రెండు రోజుకోసారి పెడతా వీడియో. వీడియోస్ పెడతలేరు వీడియోస్ పెడతలేరు అంటారు కదా, కానీ మీరు చూస్తలేరు. నోటిఫికేషన్ చూడండి, ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదా, అది చూ చూడండి, చూస్తే కనబడుతుంది నేను పెట్టిన వీడియో. చూడక నన్ను నాకైతే పెడతలేరు పెడతలేరు అంటారు. ఈ ఉగాది పండుగ చాలా చక్కగా ఉండాలి అందరికీ, అందులో నాకు ఉండాలి. మళ్ళీ ఉగాది కల్లా నేను ఒక ఒక్క పేమెంట్ అయినా తీసుకోవాలి యూట్యూబ్ నుంచి. ఇది ఒకటి ఉన్నది నా గోలు. సరే ఎట్లయితుందో సరే చూద్దాం. మళ్ళీ పూజ ఉండే, ఇంట్లో పూజ ఉండేనే అయిపోయింది కంప్లీట్. ఇప్పుడాక ఏముంటది దానిలో, ఏముంటది కాకుండా దా దోశ ఇస్తాడు అట్లే మంచిగా దోశ రెండు పేర్ల రెడీ షాప్ నువ్వు అంత ఏం లేరిపోయి పబ్లిక్. ఓ ఒక శివరాత్రి రోజు వచ్చిన ఇది ఇక్కడనే. అయ్యో కిరణ్ కొద్ది నాకు ఇక్కడనే మరి వచ్చిన నేను మామూలు తీసా ఉండొచ్చు. ఇన్నిసార్లు ఉన్నది. పొంగుడు వంగు పొంగుడు వంగుతున్నాయి నీ పూరీలు. ఇప్పుడైతే Tractor వస్తుంది ఇక. ఈ తర్వాత మీ మీకెంచి పోదాం రా. ఇట్లా కూడా పోతుంది, ఇట్లా కూడా పోతుంది. మీద కొట్టుకొని వద్దాం, మీద కొట్టుకొని వద్దాం రా. తొమ్మిది అవుతుంది కదా టైం. అంత వరం పొంటే ఏం ఎక్కువ అయ్యాక. నమస్తే.
నమస్తే నమస్తే. నువ్వు పడేస్తున్నావు
ఎవరు లడ్డన్నదా? నీ బర్త్డే ఎప్పుడు మళ్ళీ?
అప్పుడే అయిపోయింది.
సూపర్ చేస్తావు గంట. తిన్నావా లేదా? సలాం అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
తిన్నావా లేదా? డల్లైనావు ఏమైంది? కడుపుకి ఏమైంది?
నువ్వు వస్తుందిరా ఎందుకు?
తక్కువ తినాలి. పోలేలు తింటే అట్లా తింటే అదే అవుతుంది కథ. నిన్న ఒక్క పోలే తిన్నా బరబర ఇంజన్ మొత్తం బర్ర పట్టింది. అన్న అయింది అన్న నీకోసం మా సాయంత్రం ఇస్తా పైసలు రెండు. ఇప్పుడైతే మొత్తం అయితే ఏం లేవు పైసలు. కమ్మకత్తి పట్టుకోని ఇంకా పచ్చిగా ఉంది కదరా. మొత్తానికి అయితే మొత్తం ఈగలు ఉన్నాయి ఇగో. చలో వన్ కర్రగాలే నేను కూడా చూడలేదు. కరుస్తున్నాయి ఇగో. కింద అయితే ఇగో తప్ప తర పడ్డది, కాలిపోయినాయి చూడండి. ఈ గుంపులో తెలియని తెలియలేదు. అవి లేస్తున్నాయి ఇగో. అరే ఊకనే గెలిగిస్తాయి ఉంటే నుండి నీ అయిపోతున్నాయి. తప్పతార కింద మస్తు పోయింది ఆడ. దానిలో మొత్తం పిప్పే ఉన్నది. తినేది పూర్తిగా అవుతుంది. ఎండ అయితే దంచు దంచుతుంది ఎండ. మంచిగా అనిపిస్తున్నది. తిన్నావా లేదా?
తిన్నా తిన్నా.
ఏం సంగతులు ఇక ఎప్పుడు వస్తున్నావు డ్యూటీకి?
డ్యూటీ లేదేం లేదు, సెలవు.
ఇప్పుడేం సెలవులు, పండుగలు అయిపోయినాయి కదా.
ఉగాది.
తేనె అంటే తేనె మంచిగా ఉండే శనికాడ్ మేము చూడలేము. మంట పెట్టినా మోతుకు చెట్టుకు ఆయనగా ఆయనతో కాలిపోయింది.
ఉమ్.
మేము కూడా చూసిండు.
ఆ.
ఆడ పోయి చూస్తే మొత్తం తే మన టిఫిన్లో పడ్డది మొత్తం ఈగలు. ఇక పిండ తేలి కరిచింది, ఉబ్బింది.
అయిపోయిందా?
నేలక కూడా ఇట్లా కరిచి కరిచినట్లయింది.
ఉమ్.
Uncle good morning.
Uncle good morning.
Good bye అంటే గుడ్ మార్నింగ్ కాదు.
నేను జ్యూస్ తాగుతున్నా ఈ రోజు.
ఏదో ఏదో
ఏయ్ ఇగో ఈయన పది రూపాయలకు తక్కిస్తలేడు, ఈయన మీద కేసు వేయండి అని చెప్పి.
ఎండ కొడుతుంది అంకుల్.
ఎండ కొట్టుకున్నట్టు ఎండ
రెండు మిక్స్ రెండు మిక్స్ కొట్టండి.
పాప
అంకుల్ ఇన్స్టాగ్రామ్ లో కేసు చేస్తాడు, నిన్ను బిస్కెత్తాడు. చూడు
మొత్తం నీకు అమ్మాయిలే కొట్టాలి లైకులు.
వద్దు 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 వద్దు.
ఈ లెక్క మీద అంకుల్ ఇక కరెక్ట్ కడుతున్నాడు. అబ్బా చూడు మిక్స్డ్ జ్యూస్ అంటే ఎట్లా కలిపి కలిపి కడుతున్నాడు. అగో కలపడం అయిపోయింది.
ఏ అంత ఎండ కొడుతున్నది.
ఎంత ఎండ కొడుతుందా? చల్లదనం లేదా?
యాదం చల్లదనం.
నువ్వు నీడ కూర్చుంటే అయిపోయినా మందికి చల్ల కూర్చుంటే
అయినా గిరాకీ ఉంటే సరిపోతలే, గిరాకీ లేకపోతే అయినా కూడా ఇబ్బంది.
గిరాకుంటే ఎండ కొట్టదు,
నిన్న కూడా అనబట్టిండు అంతే.
గిరాకు లేకపోతే ఎండ ఉంటుంది.
ఏమన్నా సార్ దందా నడిచింది దాకా ఇప్పుడు
దందా నడుస్తే వాళ్ళకేమవుతుంది? దందా.
డల్ ఉంటాయన్న ఇప్పుడు. ఈ ఎండకు ఎక్కడ తిరిగినా కూడా చిన్న బాధకు వస్తలేదు. ఈ ఎండకు కింద బగ్గున మడుతున్నది.
టైంకి వచ్చి నేను ఆడికంటే ఆడికి మస్తు రోజులు అయినాయి. నేను ఇంచుమించు బాగున్నాయా?
బాగున్నాయి టేస్ట్.
ఉదయం ఆమె డాలీ కెమెరా కట్టేసుకుని కెమెరాకే కొట్టింది సార్ అప్పున.
పోతుండే
ఇంకంట వేరే కడిగిన ఒక నాలుగు వేలు అంటే కెమెరా.
కొత్తదే అంటున్నా.
మస్తు టేస్ట్ అనిపిస్తుంది. బాగున్నది ఎన్ను, చిన్నగా ఉన్నాయి ఎన్నులు.
అయిపోయింది కదా.
ఇది ఇది కూడా అంతేం లేదు ఎన్ను. ఫస్ట్ ఫస్ట్ అయితే బాగుంటుందా? మనిషి లేతున్నా ఒక్కటి కొన్ని వేయలేవా మామయ్య? కనబడుతున్నాయి ఎన్నులు, కొన్ని వేయలేవా? అవి చిన్న చిన్న అంటే కూడా ఐదారు కిలో జొన్నలు అవుతాయి. కానీ ఒక్క పంది పడలేదా చేనులా? చేపలంటే గీ చేపలా? ఈ చేపలంటే నేను నేను నొప్పలేను. నేను దీని పొంటి బాగుంది కదా అందుకోసం చేపలు అన్నా. నువ్వు పెద్ద పెద్ద చేపలు అంటే నువ్వు పరిశాన్ అయినా. వాళ్ళు ఉన్నాయి దానిలో ఉన్నాయి కానీ దొడ్డు దొడ్డు ఇంత దొడ్డు ఉన్నాయి ఇట్లా.
ఏం కడుతున్నావు? పందులు రాకుండా
పండు సింపిరు నాకు సింపేసిందని కొత్త పట్టినాను.
పోనీ ఏం పని.
ఇక్కడ వల్లేవు, ఇక్కడ వల్లేవు కదా,
కానీ మూత తీయకుండా తాగినట్టు గ్రేటే.
చేపలు చెప్పలేనా? మస్తు చేపలు దొరుకుతాయి.
చేపలు ఇది నిండా నిండినప్పుడు అప్పుడు సూపర్ అనిపిస్తుంది.
అప్పుడు చేపలు మస్తు ఉంటాయి.
ఒక సుక్కలు లేవి, ఒక కొత్త కొత్త రొట్టి ఉన్నది ఇక్కడ. అవి వద్దు. ఏమైంది?
ఊరిపోయింది అంత.
ఇదంతా గుంజేస్తున్నట్లుంది మామ. ఇది ఏమయ్యే ఈత చెట్టా లేకపోతే తాడే వేరే చెట్టా? ఒడ్డు మీద పెంచుతున్నావా?
ఎందుకంటే గట్టి కావాలి.
పక్కకు పక్క తీసిండు కదా.
ఒక పీకినవారు నువ్వే.
మోపు తిను, తినవా కాపిల్లు?
తిన్నాడు.
ఇప్పుడు ఎవరు కలుస్తున్నారని ఇట్లా టోపీ ఎందుకు పెట్టినావు మరి అట్లా?
టోపా నేను ఎత్తి జర ఎండ కొడుతుంది కదా.
ఏంటి ఏమి ఇక్కడ మండుతుందా? ఒక్కసారి అంటింది అనుకో. కానీ పొద్దు మొద్దు చాలా పెద్దగా ఉన్నట్లుంది మొద్దు.
అదే కుతుబ్ షేట్ దగ్గర వచ్చింది కదా.
ఈ టేక్ మొలక
రెడ్డి
ఇగో మంచి గుంజలకు వచ్చేట అయినాయి, గుంజలకు గుంజలకు వచ్చేటట్లు అయినాయి. ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా రెండు సంవత్సరాలు కావాలి గుంజలకు.
ఏం కాలేదు.